Hi friends, welcome to our channel. బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరించే టీవీ షోలో బిగ్ బాస్ రియాలిటీ షో ఒకటి. ఇప్పటికే 7 సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది సెలబ్రిటీ గేమ్ షో. త్వరలోనే 8వ సీజన్ కూడా ప్రారంభం కానుంది. ఇందుకోసం బిగ్ బాస్ టీం కంటెస్టెంట్ల వేట మొదలైందని సమాచారం. ఇప్పుడు మరో వార్త నెట్టింట తెగ వైరల్గా మారింది. అదేంటంటే బిగ్ బాస్ సీజన్లోకి ఈసారి బ్రహ్మముడి సీరియల్ నటి కావ్య రాబోతుందని ప్రచారం జరుగుతుంది. బ్రహ్మముడి సీరియల్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకెళ్తున్న టీవీ సీరియల్స్లో ఇది కూడా ఒకటి. ముఖ్యంగా ఇందులోని kavya raj జోడీ ఆడియన్స్ను చాలా బాగా ఆకట్టుకుంది. ఇక నటి కావ్య విషయానికి వస్తే ఆమె అసలు పేరు దీపికా రంగరాజ్. ఈమె కన్నడ నటి. ముందుగా చిత్రం పేసుతాడి అనే తమిళ సీరియల్లో నటించిన ఆమె అది ముగిసే సమయానికి బ్రహ్మముడి సీరియల్లో అవకాశం దక్కించుకుంది. ఈ సీరియల్తో దీపికకు ఫ్యాన్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. అచ్చమైన తెలుగింటి ఆడపడుచులా కనిపించి దీపిక చేసే అల్లరి, కామెడీ టైమింగ్ అంతా ఇంతా కాదు. తాజాగా ఓ టీవీ షోలో పాల్గొన్న దీపిక బిగ్ బాస్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఈ టీవీ షోలో పాల్గొన్న దీపికతో శ్రీముఖి నిన్ను మరో 3 నెలల పాటు షోకు రానివ్వం అని అంది. దీంతో వెంటనే దీపిక ఏంటి నన్ను బిగ్ బాస్కి పంపిస్తారా అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో దీపిక నిజంగానే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుందనే వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. ఒకవేళ కావ్య వస్తే మాత్రం బిగ్ బాస్లో అల్లరి మామూలుగా ఉండదు. అయితే దీపిక బిగ్ బాస్ ఎంట్రీపై అటు దీపిక కానీ బిగ్ బాస్ మేకర్స్ కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇందులో నిజమెంతో తెలియాలంటే బిగ్ బాస్ షో ప్రారంభమయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.